హాయ్ అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మన స్టోర్ అడ్రస్ వచ్చి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుంది. సో తెలిసిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది కదండి. మనదంతా కూడా హోల్సేల్ స్టోర్ అనమాట. సో బల్క్లో తీసుకున్న హోల్సేల్గా తీసుకున్న సేమ్ ప్రైజెస్ పడతాయి. అండ్ that మీరు సింగిల్గా తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మన స్టోర్లో వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఒక్క డ్రెస్, లెహెంగా, శారీస్ ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. సో రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. సో వీలు కానంత వరకు అయితే త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఫస్ట్ అయితే ఈ వీడియోలో ఈ మోడల్ చూద్దామండి. సో ఇవైతే ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంకా హ్యాండ్ ఎంబ్రాయిడరీడ్ శారీస్ అండి. సో ఒకటి ఇలా ఓపెన్ చేస్తున్నాను. సో చాలా చాలా క్లాసీగా ఉంది కలెక్షన్ అయితే. ఇదంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండ్ మధ్యలో వచ్చేసరికి ఇట్లా రియల్ మిర్రర్ కాదు, బట్ మిర్రర్ అయితే వస్తుంది. సో చిన్న చిన్న బంచెస్ లాగా చాలా బాగుంది కదా. ఎప్పుడు ప్లెయిన్స్ అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా నైస్గా ఉన్నాయి కలెక్షన్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. మనకి 150 నిజాం బార్డర్ వచ్చేస్తుంది శారీ అంతా. అండ్ పళ్ళుకి అయితే ఇలా ఉంటుంది. సో సిల్వర్ జెరీ లైన్స్ వచ్చేసి బ్లౌజ్కి అయితే ఇట్లా హ్యాండ్స్ వరకు కావాలనుకున్న బంచ్ వేయించుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో చెక్అవుట్ చేయండి. వీటిలో ఉన్న డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఇంకా ప్యాటర్న్స్ చూపిస్తాను. సో కొన్ని కొన్ని అయితే మిర్రర్ వర్క్స్ మాత్రమే కూడా వచ్చాయి. సో మనకి ఏ మిర్రర్ వర్క్ అయినా ఏదైనా కూడా 3200 పడుతుంది. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ పోయిన శారీ కంటే కూడా ఈసారి చాలా చక్కగా నీట్ ఫినిషింగ్తో వచ్చేసాయి వర్క్ అయితే. సో ఏ శారీ అయినా కూడా మనకి 3200 పడుతుందండి. సో దీంట్లోనే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది, ఏది తీసేయడానికి లేదనమాట. సో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్తో పాటు హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా కూడా. సో ఇవైతే కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి మ్యాక్సిమం వీడియో పెట్టిన 2-3 డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో బల్క్లో మళ్ళీ తెప్పించాలంటే టైం పడుతుంది, ప్రాసెస్ అయితే చాలా పెద్దదన్నమాట. సో శారీ అంతా వర్క్ చేయించాలి కదా. సో శారీ ప్రైస్ కూడా మనకి 3200లో వస్తుంది. అండ్ that మనమే సొంత మగ్గాల పైన నేయించి పడతాం కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్లో వస్తాయి అన్నమాట. సో మన దగ్గర ఉన్న క్వాలిటీ ఇంకా ప్రైస్ రేంజ్ ఇంకెక్కడ కూడా చూస్తుండరు మీరు. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో బయట మనకి 5000 లేనిదే ఏ బ్లౌజ్ మగ్గం వర్క్ కూడా రావట్లేదు కదండి. సో ఇప్పుడు మేము ఏం చేసామంటే మనకి సెట్ ప్రైస్ వచ్చేసరికి 3600 పడుతుందండి. శారీ అంతా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులోనే హాఫ్ అండ్ హాఫ్ డై వస్తుంది. సో హాఫ్ వైట్ ఇంకా హాఫ్ పింక్ కలర్ ఉంది కదా, సో పింక్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ శారీకి అయితే మనకి. శారీ అంతా సో బ్లౌజ్కి అయితే ఇట్లా 3 బంచెస్ ఇచ్చేసారు చూడండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ మగ్గం వర్క్ అనమాట. సో that మనకి 3600 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్తాను. సో ఫినిషింగ్ కూడా చాలా చక్కగా ఉంది.
సో that మనకి 3600కే శారీ, దట్టు మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. సో పళ్ళుకి వచ్చేసరికి ఇలా ఉంటుందండి. సో శారీ బ్లౌజ్తో పాటు పేర్ చేస్తే చాలా చక్కగా ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అండ్ కలర్ ఆప్షన్స్ చూసారా, అసలు చూస్తుంటేనే చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి కూడా మీకు చూపిస్తాను. సో వీటిలో మనకు అన్నీ కూడా హాఫ్ అండ్ హాఫ్ డై రాలేదన్నమాట. కొన్నిటికి సింగిల్ కలర్ ఆప్షనే ఉంది. సో ఎగ్జాంపుల్ ఈ ఎల్లో కలర్ చూడండి. సో ఇదైతే వైట్ రాదు, శారీ అంతా కూడా ఎల్లో వస్తుంది. అండ్ మనకి ప్యాటర్న్స్ కూడా మారుతున్నాయి చూడండి, అన్నిటికీ అట్లా ఫ్లవర్ లాగా రాలేదన్నమాట. ఇవైతే ఇట్లా పీకాక్స్లో ఎలిఫెంట్స్ కొన్ని ఉన్నాయి. సో మళ్ళీ ఇది హాఫ్లో వచ్చేస్తుంది. సో ఇది ఒక single colour option. So white base మీద ఇట్లా పర్ల్ వర్క్ వచ్చేసరికి చాలా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. దట్టు మనకి గ్రాండ్గా ఉంటాయి. సో నైట్ టైం పార్టీస్కి అయితే అసలు మీరే హైలైట్ అవుతారండి. సో బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగానే ఉంది మనకి 3600 అంటే మరి ఏ విధమైన వర్క్ అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి మళ్ళీ సింగిల్ కలర్ అండి. సో వైబ్రెంట్గా ఉంది రెడ్ అయితే మనకి. సో ఎల్లోకి మళ్ళీ వైట్ వచ్చేసింది. అండ్ ఇది ఒక పింక్ సింగిల్ కలర్. సో ఏ శారీ అయినా కూడా 3600 పడుతుంది. అసలు ఇవైతే రావడానికి నేను ఎంత వెయిట్ చేశానో అండి. సో చాలా చాలా డేస్ పట్టేసాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం త్వరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ చేయాలన్నా టైం టేకింగ్ ప్రాసెస్ ఇవన్నీ కూడా. సో ఇది మళ్ళీ డ్యూయల్ షేడ్ వచ్చింది. సో ఇవే కాదండి, మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఐటమ్ స్టోర్లో ఉంటుంది. సో ఏది కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే అవైలబుల్గా ఉన్న పిక్స్ అన్నీ మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో మగవారికి కూడా పట్టు పంచలు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అంతా కూడా హ్యాండ్లూమ్కి సంబంధించినవి ఉంటాయి. సో మీ బడ్జెట్ రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఏది ఏంటి అని చెప్పి మరీ సేల్ చేస్తూ ఉంటాము. సో వీటిలో వచ్చి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎవర్ గ్రీన్ కలెక్షన్ ఒకటి చూద్దామండి. అవే మన మంగళగిరి కలంకారీ శారీస్ అనమాట. శారీస్ అయితే చాలా చాలా ఈజీ టు మెయింటైన్, ఇంకా ఈజీ టు క్యారీ అనమాట. చాలా చక్కగా అణిగిపోతాయి, ఏ ఏజ్ వాళ్ళకన్నా కూడా బాగుంటాయి. సో మధ్యలో అంతా కూడా మనకి ఇట్లా పిచ్చివై ప్రింట్ ఇచ్చారు కదా. అండ్ మనకి బార్డర్స్ చూసుకున్నట్లయితే ఇలా డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. సో బార్డర్కి ఏ ప్రింట్ అయితే వచ్చిందో అదే మనకి బ్లౌజ్కి కూడా కంటిన్యూ చేశారు మీరు అబ్జర్వ్ చేస్తే. అండ్ పళ్ళు అయితే కొంచెం డిఫరెంట్గా హైలైట్ చేశారు. సో శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. సో వీటిలో మన దగ్గర అయితే చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. సో అన్నీ కూడా ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. సో మ్యాక్సిమం వాట్సాప్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి ఓపెన్ పిక్స్ ఇంకా ఓపెన్ వీడియోస్ మీ వాట్సాప్కి షేర్ చేస్తాము. అండ్ కలర్ ఆప్షన్స్ ఇంకా ప్యాటర్న్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఏ శారీకి సంబంధం ఉండదు, అంత బాగున్నాయి ఈ శారీ. కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో లాస్ట్ టైం నిజాం బార్డర్లో ఇవే శారీస్ పెడితే అన్నీ కూడా చాలా చక్కగా సేల్ అయిపోయినాయండి. సో మీ రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగుంది ఆ వీడియోకి. సో అందుకనే ఈసారి ఈ ప్రింటెడ్ బార్డర్స్లో తెప్పించాను. సో ఇది కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోగానే మళ్ళీ వెంటనే స్టాక్ ఫిల్ చేస్తాము.
సో కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో వాటిలోనే ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లోనే కలర్ ఆప్షన్స్ కూడా మారుతున్నాయి. ప్రింట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. సో మనకి ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వస్తాయి. సో 1500 పడుతుంది శారీ అయితే, దట్టు మనకి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ బ్లాక్ ప్రింటెడ్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది చూడండి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ప్రతి వీడియోలో నేను వేర్ చేసిన శారీస్ డ్రెస్సెస్ గురించి చెప్పకుండా ఉన్నాం కదండి. సో ఇప్పుడైతే ఈ డ్రెస్ గురించి మాట్లాడదాం. ఇది వచ్చి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు టాప్ మీద ఇట్లా యాప్లిక్ వర్క్ చేయించాము. దట్టు మనకి కంచి బార్డర్స్లో వచ్చేసాయి టాప్ అయితే. అండ్ వీటికైతే ఇప్పుడైతే ఓన్లీ టాప్స్ వరకు చూపిస్తున్నానండి నేను. సో మనకి టాప్ అంతా కూడా వర్క్ వచ్చేసి ఇట్లా అప్లిక్ వర్క్ వచ్చి దట్టు మనకి 2.5 మీటర్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాండ్స్కి కూడా వేయించుకోవచ్చండి ప్యాచ్ అయితే. నేనైతే ఇట్లా సింపుల్గా వేర్ చేశాను. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇంకా ప్యాచెస్ మారుతున్నాయి. సో మనకి ఓన్లీ టాప్ ప్రైస్ వచ్చేసరికి 1700 పడుతుంది. సో ఓన్లీ టాప్స్ వరకే అడుగుతున్నారని చెప్పి ఈసారి వీటి వరకే ఇట్లా సెట్ చేయకుండా చూపిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే దుప్పటాస్ కూడా సెట్ చేసి మీకు వాట్సాప్లో ఓపెన్ పిక్స్ ఇంకా ఓపెన్ వీడియోస్ పెడతాము. ప్యాచెస్ చూసారా, అసలు ఒక్కొక్క దానికి సంబంధం లేదు, చాలా డిఫరెంట్ టైప్స్లో వచ్చేస్తాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్, ఇంకా బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో బోత్ అన్నీ కూడా మనకి కంచి బార్డరే. సో టాప్ వచ్చేసరికి 1700 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో చాలా సింపుల్గా ఎలిగెంట్గా అసలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అసలు లుక్ అనేది చాలా బాగుంది వేర్ చేసిన తర్వాత. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే వస్తుంది. టాప్ వచ్చేసరికి 2.5 మీటర్స్ వస్తుంది. సో దుపట్టా కావాలంటే ఇట్లా ప్లెయిన్లో ఉన్నాయి. అండ్ సెట్స్ కూడా కావాలంటే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, సెట్స్ పిక్స్ కూడా మీకు సెండ్ చేస్తాము. సెట్స్ ఉన్నాయన్నాను కదండి. సో సెట్స్ వచ్చేసరికి మనకి ఇట్లా ఉంటుందన్నమాట దుపట్టా, ఇంకా బాటమ్కి ఇలా ప్యాచ్ వస్తుంది. సో సేమ్ ప్యాచ్ మనకి దుపట్టాకి టాప్ అండ్ బాటంలో ఇస్తారు. సో దీని ప్రైస్ వ్యారీ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే వీటి open pics and open videos కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే పిక్స్ పంపిస్తాము. సో వాటి ప్రైస్ వచ్చేసరికి మనకి 3000 చేంజ్ పడుతుంది. ఇవి వచ్చేసరికి ఓన్లీ టాప్స్ 1700 పడతాయండి. సో కలర్ ఆప్షన్స్ చూసుకోండి. సో ఈరోజు వీడియోకి అయితే ఇది. Okay, thank you.